ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, సిరిసిల్ల ఉరిసిల్ల అయింది. సిరిసిల్ల కాస్త ఉరిసిల్ల అయింది. అంటే ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా అంటే ఆత్మహత్యలకు నీలమైపోయింది అప్పుడే. చూడురి, పనులు లేక ఇలా అయ్యాడు. మా కుటుంబంలో మరొకరు చేరుకోనని నమ్మకమేంటి? మాకు వేరే పనులు రావు, ఎట్లా సారు మాకు? మొగళ్ళు చేసే పనులు లేకపోతే ఆడోళ్ళు చేసి సాదగలుగుతామా? ఇంకోడు కాడని గ్యారంటీ ఏమి మాకు? సిరిసిల్ల చేనేత కుటుంబానికి చెందిన ఓ ఆడపడుచు ఆవేదన. తమ కుటుంబాన్ని కోల్పోయిన ఆ ఆడబిడ్డ కన్నీళ్లు పెడుతున్న దృశ్యం అక్కడ ఉన్న వారందరి హృదయాలను కలిసివేసింది. ఏది తమకు దిక్కంటూ రోదిస్తుంటే కన్నీళ్లు ఆగలేదు. ఎవరికి ప్రభుత్వం ఏం చేస్తుందన్న ప్రశ్న పదే పదే వేధిస్తుంటే మార్పు కోసం వచ్చిన రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యం వైపే అందరి వేళ్ళు చూపెడుతున్నాయి. 100 రోజుల పాలనలో సిరిసిల్ల చేనేత పరిశ్రమను పూర్తిగా మూతపడేలా చేసిందన్న విమర్శలు వస్తున్నాయి. పవర్ లూమ్స్ పరిశ్రమలు మూతపడడంతో రోజు కూలి చేసుకునే నేతన్నలకు ఆదరవు లేకుండా పోయింది. దీంతో బ్రతుకులు ఆగమై ప్రాణాలు కూడా విడుస్తున్నారు. సిరిసిల్ల ఒరిసిల్ల అయిపోయింది. ఇక్కడున్న ముగ్గురు కూడా తిండి లేక చేనేత కార్మికుల ఆత్మహత్యలు. రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యంలో ఆకలి కేకలు. కదిలిస్తే ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్క గాథ. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న చేనేతలు. 4 నెలలుగా కూలీ పని లేదని ఆవేదన. కుటుంబ పోషణ భారమై తనువులు చాలిస్తున్న నేతన్నలు. ఇప్పుడు చెప్పుర్రి, తెలంగాణలో ఆకలి కేకలు లేవు, తెలంగాణ మంచిగున్నది. రైతులు, ఇటు చేనేత కార్మికులు, ఆటో డ్రైవర్లు, పిల్లలు, బబ్బబ్బబ్బా తెలంగాణను ఆగం చేస్తున్నారు. ప్రజలారా మీరే ఆలోచించుకోరి, దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.